హాయ్ అండి, welcome to Bindu kitchen. Today special ఎంతో క్రీమీగా టేస్టీగా ఉండే semiya payasam అండి. నార్మల్గా కొన్ని హోటల్స్లో ఎంత క్రీమీ టెక్స్చర్ ఉంటుంది కదండి, అది ఇంట్లోనే ఎలా చేసుకోవచ్చో చూసేద్దాం రండి. ముందుగా ఒక బౌల్ తీసుకుని అందులోకి one and half spoon ghee add చేసుకొని వన్ కప్ సేమియా వేసుకోవాలి. సేమియా తీసుకున్న కప్తోనే రిమైనింగ్ ఇంగ్రీడియంట్స్ అన్నీ తీసుకోవాలండి. ఇలాగా సేమియాని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు విరగకుండా జాగ్రత్తగా ఫ్రై చేసుకోవాలండి. నెక్స్ట్ ఇందులోకి కాంచిన మిల్క్ని టూ కప్స్ని యాడ్ చేసుకోవాలి. వేసుకొని బాగా కలిపేసుకొని టూ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో బాయిల్ అయిన తర్వాత వన్ కప్ వాటర్ యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి హాఫ్ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. బాగా కలిపేసుకొని five to seven minutes medium ఫ్లేమ్లోనే బాయిల్ చేసుకోవాలండి. చూడండి, ఇలాగా బాయిల్ అయి పొంగొచ్చినప్పుడు ఇందులోకి సాఫ్రాన్ యాడ్ చేసుకోవాలండి. బాగా కలిపేసుకొని చూడండి, ఇలా sixty to seventy percent boil అయిన తర్వాత అన్నిటికన్నా హైలైట్ ఇదేనండి ఈ రెసిపీకి. కండెన్సర్ మిల్క్ యాడ్ చేసుకోవాలండి. హాఫ్ కప్ దగ్గర దగ్గర one fifty grams condenser milk add చేసుకోవాలి. మనకి semiya payasam ఇంత క్రీమీ టెక్స్చర్ రావడానికి కండెన్సర్ మిల్కే అండి కారణం. ఇందులోకి మనం ఇప్పుడు చెక్ చేసుకోవాలండి, మనకి స్వీట్ సరిపోయిందా లేదా అని. ఒక ఫైవ్ మినిట్స్ ఇలా బాయిల్ అయిన తర్వాత చెక్ చేసుకుంటే ఒకవేళ స్వీట్ తక్కువ అనిపిస్తే మనం ఇందులోకి వన్ స్పూన్ షుగర్ యాడ్ చేసుకోవాలండి. నార్మల్గా కండెన్సర్ మిల్క్లో స్వీట్నెస్ ఉంటుంది కాబట్టి షుగర్ ఎక్కువ యాడ్ చేయాల్సిన అవసరం ఉండదు. మనం చెక్ చేసుకున్న తర్వాత అవసరం అనిపిస్తేనే వన్ స్పూన్ యాడ్ చేసుకోవాలండి. చూడండి, ఇంత తిక్కుగా అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి హాఫ్ కప్ మిల్క్ యాడ్ చేసుకోవాలండి. మిల్క్ వేయడం వల్ల మరీ ఎక్కువగా హార్డ్గా అయిపోకుండా కొంచెం లిక్విడ్ స్టేజ్లో ఉంటుంది. మనకి పాయసం దించేటప్పుడు ఎప్పుడైనా సరే మిల్క్ కాంచినది వేసుకోవాలండి. నెక్స్ట్ మనము ఇంకొక కడాయి తీసుకొని one and half spoon ghee add చేసుకొని గోడంబి ఎండు ద్రాక్ష వేసుకొని లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. నెక్స్ట్ మనం ఇది పాయసంలో వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. టూ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పాయసంని సర్వ్ చేసేసుకోవడమే. కండెన్స్డ్ మిల్క్ యాడ్ చేయడం వల్ల మనకు వచ్చే ఫ్లేవర్ టేస్ట్ వెంటనే సర్వ్ చేసుకొని తింటే తెలిసిపోతుందండి. ఇలాగా ఒక ఎయిర్ టైట్ కంటైనర్లోకి తీసుకొని స్టోర్ చేసుకొని మనకు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. ఆ రోజు మొత్తంలో ఎప్పుడు కావాలనుకున్నా అప్పుడు తీసేసుకొని రూమ్ టెంపరేచర్లో వచ్చిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల థిక్గా అనిపిస్తే కొద్దిగా వేడి పాలు వేసేసుకుంటే సరిపోతుందండి. మనకి పాయసం చేసిన వెంటనే తీసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి కామెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్.